ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ మీద?
మాకు అది ఆ పాలు గీలు ఏం తెలీదు. మాకు మందు రేటు తగ్గితే చాలు, మాకు ఎవరైనా రాని.
మందు ఏ మందు కావాలి?
ఇప్పుడు యాభై రూపాయలు ఉండే మందు నూట ఎనభై రూపాయలు చేశారు. మాకు యాభై రూపాయల మందు యాభై రూపాయలు ఉంటే చాలు, ఎవడన్నా రాని.
మళ్ళీ పాత బ్రాండ్లు అన్నీ పెడతానంటాను కదా చంద్రబాబు నాయుడు.
పెట్టిని ఆయనే రాని, ఆయనే వస్తాడు ఈసారికి.
ఓన్లీ మందు కోసం చంద్రబాబు నాయుడు రావాలా?
అంతే, వేరే దేనికి పనికి రా. మనం మన సంపాదించేది ఆరు వందలు, మందుకే ఆరు వందలు పెడుతున్నాం. ఇంకా ఇళ్ళల్లో ఏం చేస్తాం మేము?
మరి మందు మందు తా మందు తాగకపోతే ఉండొచ్చు కదా.
ఇప్పుడు రామారావు టైంలో తీసేస్తారు మద్యపాన నిషేధని. అప్పుడు ఏం తాగాము? ఇప్పుడు తీసేస్తే చాలు సార్. మాకు ఇప్పుడు మూడు వందల నాలుగు వందల జీతంలో రెండు కోటలు తాగితేనేమో అది చేవెచ్చగా పోతుండే, నాలుగు వందలు ఖాళీ.
మా మామకి ఆరు వందలు నాలుగు వందలు వస్తాయి, ఇంకా నాలుగు వందలు మందుకే పోతుంది.
లాడ్జీకి లాడ్జీకి సిగరెట్లకు ఖాళీ. మళ్ళీ పొద్దున్నే అడుక్కోవాలా.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి సార్? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
మాకు టీడీపీ రావాలండి, అంతే.
టీడీపీ రావాలా?
మా
పక్కా టీడీపీ కావాలి, మాకు అదే కావాలి.
ఎందుకు టీడీపీ రావాలి? రెండు వేల పంతొమ్మిది దాకా టీడీపీ ఉందిగా.
ఉంది అది వేరు. కారణాలు అంటే ఎన్నో ఉంటాయి, చెప్పకూడదు అవన్నీ. అది వస్తే అయ్యే మార్పులు వస్తాయి, అయ్యే మార్పులు వస్తాయి.
మార్పులు వస్తాయండి. ఇక్కడ ఇక్కడ గుంటూరులో రజనీ గారికి అవకాశం ఉంటుందా, మాధవ్ గారికి అవకాశం ఉంటుందా?
మాధవ్ గారికే ఉంటుంది వంద శాతం, వంద శాతం ఉంటుంది గ్యారంటీ, పక్కా గ్యారంటీ.
వంద శాతం మాధవ్ గారికి.